రైతన్నలకు నమస్కారం. Karshaka Nestham కి స్వాగతం. కేవలం ఐదు లక్షలకే హ్యూమనాయిడ్ రోబో తయారు చేసింది చైనాకు చెందినటువంటి ఓ కంపెనీ. నమ్మలేకపోతున్నాం కదా, ఇది నిజం. అచ్చం మనిషి లాంటి మనిషిని పోలి ఉండి, మనిషిలా ఉండి, మనిషి దగ్గరుండి చేసేటటువంటి చాలా పనులను ఆ రోబో అనేది చేస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని యూనిట్రీ రోబోటిక్స్ రోబోల తయారీలో మంచి పేరున్నటువంటి కంపెనీ are one హ్యూమనాయిడ్ను తయారు చేసింది చైనా. అయితే ఈ Unitree robotics R one humanoid అనేది పరిగెట్టడం కానీ, నడవడం కానీ, చేతుల మీద నిలబడడం కానీ, మనం చెప్పినటువంటి ప్రతి వాయిస్ను, ప్రతి ఒక్క విషయాన్ని, ఏ విషయమైనా కానీ మనం ఇచ్చినటువంటి ఆదేశాలను అది తూచా తప్పకుండా పనులు చేయడం కానీ అది చేస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని ఇప్పటికైతే ఇప్పటి వరకైతే ఆఫీసులు, ఇంటి పనుల వరకు మాత్రము మనుషులు చేసేటటువంటి పనులను అది దాదాపుగా అంటే చాలా నీట్గా చేస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే ఈ హ్యూమనాయిడ్ ఎత్తు కనుక మనం అంటే దాని యొక్క పోలికలు, దాని యొక్క హైటు, దాని యొక్క విధానం ఏ విధంగా ఉన్నదని మనం గమనించినప్పుడు ఏంటంటే ఈ హ్యూమనాయిడ్ ఎత్తు వన్ ట్వంటీ వన్ సెంటీమీటర్లు, వెడల్పు కనుక వచ్చేది చూసినట్లయితే ముప్పై ఐదు పాయింట్ ఏడు సెంటీమీటర్లు, మందాన్ని కనుక చూసినట్లయితే పంతొమ్మిది సెంటీమీటర్లు, బరువును కనుక మనము జోకినట్లయితే కేవలం ఇరవై ఐదు కిలోలతోని దీన్ని తయారు చేశారు. ఇది మాన్యువల్గా రిమోట్ కంట్రోల్తో పనిచేస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకటేంటంటే వాయిస్ గుర్తించేందుకు నాలుగు మైక్రోఫోన్స్ దీంట్లో ఇమిడ్చబడి ఉన్నాయి. అదేవిధంగా అల్ట్రా వైడ్ యాంగిల్ విజువల్స్ కోసము బైనాక్యులర్ అంటే మనము చాలా దూరంగా చూసేటటువంటి బైనాక్యులర్స్ కెమెరా కూడా దీంట్లో ఈ మిషన్ లోపల, ఈ హ్యూమనాయిడ్ లోపల పొందుపరచడం జరిగింది. దీంట్లో వైఫై సిక్స్ పర్సెంట్, బ్లూటూత్ అనేది ఫైవ్ పాయింట్ టూ కనెక్టివిటీ కూడా ఇందులో ఇమిడ్చబడి ఉన్నదని చెప్పొచ్చు. కలుషిత ఆహారము, కలుషిత నీరు, గాలి వల్ల చెడిపోయినటువంటి మానవుని ఆరోగ్యము, చేతగానితనము, పని సత్తువ లేకపోవడము, ఏ పని చేయాలన్నా కనీసం ఇంట్లో పనులు చేసుకోవాలన్నా, బావుల దగ్గర పనులు చేసుకోవాలన్నా మానవులకు అంటే మనుషులకు చేతగానితనం ఎక్కువైపోయింది ఈ పొల్యూషన్ వల్ల, ఈ ఆహారం తినడం వల్ల. అయితే అట్లాంటి చేతగాని మనుషులకు కానీ, అదే వృద్ధాప్యంలో ఉన్నటువంటి మనుషులకు కానీ ఈ ఈ రోబోటిక్ అంటే ఈ హ్యూమనాయిడ్ రోబోటిక్ నాకు తెలిసి చాలా స సమర్థవంతంగా పనిచేసేటటువంటి విధానంలో దీని అమరిక ఉన్నది. అయితే ఏంటంటే చేసే పనులు కనుక మనం ఒక్కొక్కటిగా చెప్పుకున్నట్లయితే, మీరు ఉదయం లేవంగానే మీ కదలికలను ఆ రోబో గుర్తిస్తుంది, కాఫీ మిషన్ను ఆన్ చేస్తుంది. మీరు లేవని లేని స్థితిలో ఉంటే మీ దగ్గరకే పేపర్ను కానీ, మీ దగ్గరకే కళ్ళజోడును కానీ, మీ దగ్గరకే మీ దగ్గరకే ఏదంటే అది మనము టీ కానీ తెచ్చి మీ ముందల పెట్టేటటువంటి సదుపాయము ఈ రోబోలో ఈ రోబోలో మనకు కనిపిస్తుంది. మీరు ఆ రోజు చేయాల్సిన మీ షెడ్యూల్ను కనుక దాంట్లో మనం చెప్పినట్లయితే, దాన్ని మనం మెసేజ్ పంపినట్లయితే అది మనకు తూచా తప్పకుండా మనం రోజు చేసేటటువంటి పనులను అది one by one one by one సాయంత్రం మనం పడుకునే వరకు కూడా అది మనకు ఏ విధంగానైతే మనం చెప్తామో ఆ విధంగానే మన పనులను కూడా అది పూర్తి చేసేటటువంటి సదుపాయం కూడా ఈ రోబో లోపల ఉన్నది. మీ ఇంకొక ముఖ్యమైనటువంటిది, అతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే దీని లోపల ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి టెక్నాలజీ ఏంటంటే మీ పిల్లల యొక్క మీ పిల్లలకు సైన్స్ను కానీ మ్యాథ్స్ను కానీ ఇలా ఏ సబ్జెక్టులోనైనా సందేహాలు ఉంటే అది సమాధానాలతోని వాళ్ళకు ఆ పిల్లలకు సహాయపడుతుందని కూడా మనం గొప్పగా చెప్పొచ్చు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది మన పిల్లలకు ఆ ట్యూషన్ కూడా చెప్పే చెప్పేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నటువంటి హ్యూమనాయిడ్ మనకు ఈ చైనా వాళ్ళు రూపొందించడం జరిగింది. ఇంకా చెప్పుకోవాలంటే అమ్మ తాతలకు వాళ్ళ అట్లాంటి పెద్దోళ్లకు లేవలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకు ఎత్తైనటువంటి షెల్ఫ్ల నుండి ఏవైనా మందులు కానీ ఏదైనా వస్తువు కానీ తీసి మనకు మన చేతిలో పెడుతుంది. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినట్లయితే, స్నేహితులు వస్తే వారిని ఆకట్టుకోవడానికి ఇది పిల్లి మొగ్గలు కూడా వేస్తుంది. ఈ విధంగా ఈ ఆర్ వన్ అనే హ్యూమనాయిడ్ ఒక మైలురాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు వ్యవసాయ రంగం లోపల మరీ ముఖ్యంగా కోతుల సమస్య అనేది మనకు బాగా ఉన్నది కాబట్టి ఈ దీన్ని అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీన్ని ఇంకా కొద్దిగా టెక్నాలజీని దాంట్లో చొప్పించి మనము ఈ కోతుల బారి నుండి కూడా ఈ రోబోను మనం కొద్దిగా తక్కువ ధరకు రోబోను అందించి ఈ కోతుల బెడద నుంచి కూడా దాన్ని అంటే అది ప్రారదోలేటటువంటి అంటే వాటిని కొట్టేటటువంటి వాటిని ఎల్లగొట్టేటటువంటి సామర్థ్యాన్ని వాళ్ళు ఈ గత ఇంకా అంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో మనకు అందుబాటులోకి తెద్దామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కనుక రూపొందితే ఈ కోతుల బెడద నుంచి ఈ మన పంట పొలాలను కూడా మనము కాపాడుకోవచ్చు. ఇప్పుడు అయితే మాత్రము మొక్కజొన్నలు కానీ, నీకు వంకాయలు కానీ, నీకు అదే గ్రౌండ్ నట్ అంటే పల్లి పల్లి చేను కానీ ఏ పంటను కూడా లేకుండా బట్టి కొన్ని లక్షల కోతులు, కొన్ని వేల కోతులు మన పంట పొలాల్లో ఉన్నది. ఈ మధ్యలో రెండు మూడు ఏళ్ళ కాంచెలు అయితే విపరీతంగా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే అసలు ఆఖరుకు ఈ వరిని కూడా తినేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి రానున్న రోజుల్లో అట్లాంటి రోబో, అట్లాంటి ఆర్ వన్ హ్యూమనాయిడ్ రోబో కనుక మనకు అందుబాటులోకి వస్తే, ఈ ధరతోని ఈ తక్కువ ధరతోని అందుబాటులోకి వస్తే ప్రతి రైతుకు ఒకటి రెండు రోబోలను కనుక తెచ్చుకున్నట్లయితే మన పనులు కానీ, మన వ్యవసాయ రంగం కానీ, ఈ పిండి చల్లేదైనా మందు కొట్టేదైనా అది కూడా చేసేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని కూడా వాళ్ళు ఆ సైంటిస్టులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ కనుక ఆ రోబో మన అందుబాటులోకి వస్తే మన అంటే మనము వ్యవసాయ రంగాన్ని చాలా ముందుకు తీసుకుపోవచ్చని ఈ చిన్న మిషన్ చెప్పడం కోసమే ఈ వీడియో తీయడం జరిగిందని ముగిస్తున్నాను.